సెకండ్ ఇయర్ మా విద్యార్థిని ఈ కార్యక్రమాన్ని అధ్యక్ష వహిస్తూ నిర్వహిస్తూ ఉన్నాను చాలా సంతోషం వేదిక మీద పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు అదేవిధంగా చెల్లెలు బాలలక్ష్మి పీసీ కమిషన్ మెంబర్ రీసెంట్ గా ఆమె బీసీ కమిషన్ గా నియమించబడ్డారు మీ అందరికీ తెలుసు బీసీ కమిషన్ అంటే రాజ్యాంగపరమైన ఒక సంస్థ మామూలు ప్రభుత్వాలు నియమాకం చేసే కార్పొరేషన్ లాంటి సంస్థ కాదు అది రాజ్యాంగబద్ధంగా నిర్మాణమైన సంస్థ పార్లమెంటు ద్వారా అదేవిధంగా ఇప్పటి వరకు నా ముందు మాట్లాడిన నా మిత్రుడు డాక్టర్ వెన్నెలకు సాంస్కృతిక సారథి సారథి సాంస్కృతిక సంస్థకి సారథి డాక్టర్ వెన్నెళ్లకు ఆస్కారించి యాజ ప్రిన్సిపాల్గా ఆహ్వానం కలుపుతున్నాను మన దగ్గర ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పూలే రీసెర్చ్ సెంటర్ ఉంటుంది బీసీ సెల్తో కలిపి ఉంటుంది అది ఆ సెంటర్కి డైరెక్టర్గా పనిచేస్తున్నారు డాక్టర్ ఉపేందర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఆయన అసోసియేట్ ప్రొఫెసర్ ఇంతకుముందు నా ముందు మాట్లాడాడు నా మిత్రుడు ఆయన అదేవిధంగా మన ఆర్ట్స్ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్ సెఫర్ ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ మహిళా సంఘం లత మాదిగ మహిళా సంఘం చాలా మహిళా సంఘాలు చూస్తూ ఉంటారు ప్రగతిశీల మహిళా సంఘం చైతన్య మహిళా సంఘం ఇట్లా కానీ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి మాదిగలు మాదిగలే అట్టడుగున ఉంటారు మాదిగ మహిళలు ఇంకా అట్టడుగున ఉంటారు ఆ మహిళలను ఏకం చేసి ఒక సంఘ నిర్మాణం చేసి ఆ సంఘానికి నాయకురాలుగా ఉన్నది చెల్లెలు లత ఇక వేదిక మీద మిగతా వాళ్ళందరికీ పేరు పేరున వేదిక ముందు ఉన్న ప్రియమైన విద్యార్థుల మొదలు మీ అందరికీ అభినందనలు తెలియజేయాలి ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని విద్యార్థుల ముందుకొచ్చి బీసీ విద్యార్థుల ముందుకొచ్చి నిర్వహిస్తున్నారు నేను ఈ యూనివర్సిటీలో ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను డిగ్రీ చదవడం కోసం యూనివర్సిటీకి వచ్చాను నిజాం కాలేజీలో డిగ్రీ మొదలై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డిగ్రీ మొదలై అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈనాటి వరకు ముప్పై ఏళ్ళు గడిచింది ఈ ముప్పై ఏళ్ళ కాలం నుంచి యూనివర్సిటీ పరిణామాలు చూస్తూ ఉన్నాను దగ్గరగా చూస్తూ ఉన్నాను పూలే జయంతి చేయాలన్నా అంబేద్కర్ జయంతి చేయాలన్నా సావిత్రి బాయ్ పూలే జయంతి చేయాలన్నా ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు ఎస్సీ విద్యార్థులు ముందుకు వచ్చేవాళ్ళు ఎప్పుడైనా పూలే జయంతి కూడా ఎస్సీ విద్యార్థులుగా మేము చేసేవాళ్ళం కనీసం సభకు రావాలంటే కూడా బీసీ విద్యార్థులు చాలా తక్కువకు వచ్చేవాళ్ళం అది కూడా కొద్దిగా లెఫ్ట్ ఓరియంటెడ్ సంఘాల్లో పనిచేస్తున్న బీసీ విద్యార్థులు మాత్రమే వచ్చేవాళ్ళు మిగతా బీసీ విద్యార్థులు అంటే నేను ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ సంఘం చెప్తున్నాను అంబేద్కర్ ఫోటోని ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ వెనుక పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే పూలే ఫోటో పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే నిజాం కాలేజీలో అంబేద్కర్ ఫోటో గాంధీ ఫోటో ఉన్నది జనవరి ట్వంటీ సిక్స్ రోజు గాంధీ ఫోటో పెట్టి ప్రాగస్టింగ్ జరుగుతూ ఉన్నది నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉన్నాను ప్రాగస్టింగ్ ఇంకా మొదలు కాలేదు చిన్న కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి నేను ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి సారి వాళ్ళు ఇక్కడ ఉండవలసింది అంబేద్కర్ ఫోటో అన్నాను ఆ రోజుల్లో ఈ మాట మాట్లాడడం అనేది చాలా కష్టమే ఎందుకంటే ఒక విద్యార్థి సంఘం బాగా డామినేట్ చేస్తుంది ఆనాడు రోజుల్లో ఇవన్నీ నేను విద్యార్థి సంఘం నేను ఆ మాట మాట్లాడేసరికి అందరూ పరిశ్రమ అయిపోయారు సరే కార్యక్రమం అయితే నడిచింది కానీ అది అయిపోయాక జనవరి అయిపోయాక ఏప్రిల్ వస్తుంది కదా ఏప్రిల్ పద్నాలుగు రోజు అంబేద్కర్ ఫోటో ప్రిన్సిపాల్ వెనుక ఉంటారంటే దానికోసం ఒక పెద్ద కార్యక్రమం చెప్తున్నానంటే ఈ నడిచి వచ్చిన దారిలో రాళ్ళు ఉంటాయి ఉంటాయి చెట్లుంటాయి వాటి వాటన్నిటిని తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఇంత దూరం నడిచి వచ్చి ఇవాళ మా విద్యార్థులు మహేష్ ప్రశాంత్ సింధు మమత అధ్యక్ష వహిస్తున్న మమత గౌరీ ఇంకా చాలా మంది విద్యార్థులు మీరే ముందుకొచ్చి బీసీ విద్యార్థులు ముందుకొచ్చి నిర్వహిస్తున్నారు ఇక ఈ దేశంలో మార్పు మొదలైంది అని అనుకుంటున్నాను నేను ఈ మార్పు ఎలా రాటలేదు ఈ మార్పు ఎక్కడికి వెళ్ళాలంటే సంపద మీద హక్కు కోసం రాజ్యం మీద హక్కు కోసం ఈ మార్పు వెళ్ళాలి ఈ దేశంలో ఉన్న సంపద మనది ఈ దేశం మనది కానీ రాజ్యం మనది కాకుండా పోయింది సంపద మనది కాకుండా పోయింది అందుకే ఇంకా ముఖ్యంగా వీళ్ళందరూ ఈ కార్యక్రమం చేసుకున్నప్పుడు ఇంత టైట్ ఉంది స్టేజ్ అంతా కొద్దిగా రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ తీసుకుంటే ఇంకా బాగుండేది ఆలోచించండి మీరు వెళ్ళగా అంటే రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ నింపడం రెండు వందల మంది రెండు వందల యాభై మూడు వందల మంది దాని కెపాసిటీ దాన్ని నింపడం సాధ్యమవుతుందా కాదని భయంతో మీరు తీసుకున్నారు కానీ మీ ప్రయత్నం ఎప్పుడైనా ముందుకి ప్రగతాయకుండా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా అక్కర్లేదు ఏప్రిల్ పదకొండవ తారీఖు నాడు పూజ చేయాల్సి వస్తుంది ఆ రోజు ఫిఫ్టీ సెవెన్ నిర్వహిస్తా సో ఆ విధంగా ఒక ప్రయత్నం మొదలైంది ఐక్యత మొదలైంది ఈ ఐక్యత కింది వర్గాల పట్ల ప్రజల మధ్యన విద్యార్థుల మధ్యన ఇది అభివృద్ధి కావాలి కావడానికి ఒక సిద్ధాంతం ప్రాతిపాదిక ఉండాలి కావాలనుకుంటే మాట్లాడటం కాదు ఒక సిద్ధాంతం ఉండాలి ఒక ఆలోచన ఉండాలి ఒక ఆచరణ ఉండాలి ఆ సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి వ్యక్తులు మనకన్నా ముందు నూట తొంభై సంవత్సరాలు నూట తొంభై ఆరు సంవత్సరాల కిందట పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే మనకు ఒక సిద్ధాంతాన్ని రూపొందించారు ఆ సిద్ధాంతమే మనకు ఒక వెలుగు ఆమెను నడిపించిన మహాత్మ జ్యోతిరావు పోలి ఆయన భారతదేశంలో ఆల్టర్నేట్ సిద్ధాంతానికి వేసిన వారు ఈ ఆల్టర్నేట్ సిద్ధాంతం ఆధునిక కాలం ఆయన కన్న ముందు బుద్ధుడు కబీర్ కోతులూరు విలువృహం చారువాకులు లోకాయకులు వీళ్ళందరూ ఒక వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు వేల సంవత్సరాలు కానీ ఆధునిక కాలానికి వచ్చేసరికి ఒక గీత గీసి గీత అవతల వాళ్ళు గీత యువతల మేము అని ఒక గీత గీశాడు మహాత్మా జ్యోతిరావు కోరి సత్యశోధక్ సమాజ్ ఆ గీత గీయడానికి సత్యశోధక్ బ్రహ్మ సమాజం ఉన్నది జ్ఞాన సమాజం ఉన్నది ఆ ముందు నిర్మాణమైన సమాజాలన్న ఆర్య సమాజం ఉన్నది ఇవన్నీ సమాజాలేవి మనం కావాలి ఆర్య సమాజం ఆరులదిగా ఆర్య సమాజం అంటే పేరే పెట్టుకున్నారు కదా మీరు ఎప్పుడైనా చూస్తారు కదా ఆర్య వైశ్య భోజనము అని ఉంటారు అంటే అందులో మనం వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు బిజినెస్ వెళ్తాం మనం కూడా వెళ్తాం అనుకోండి పేరు పెట్టుకోవడంలోనే వ్యక్తం అవుతున్నారు వాళ్ళు ఎవరో ఆర్య వైశ్య భోజనము అని అట్లా మాధ్యమంలో భోజనం పెట్టి వస్తాడు ఈ దేశంలో మంగళ భోజనం భోజనం ఎవరు రా వాళ్ళు ప్రకటించుకుంటున్న ప్రకటించుకొని బిజినెస్ చేస్తున్నాడు ఆర్య వైశ్య భోజనం పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు ఓకే పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు నేను ఇదే అమ్మత ఇట్లే అమ్మత ఇదే పద్ధతిలో చేస్తుంటే మనం ఉంటున్నాం కనుక భారతదేశంలో నిర్దిష్టమైన ఒక విభజన రేఖ తీసి ఒక సైద్ధాంతిక దృక్పథాన్ని ఇచ్చినవాడు ఆర్య సమాజం బ్రహ్మ సమాజం ఉన్న రోజుల్లో ఇవి కావు బ్రహ్మగా లేడు ఆర్య లేదు సత్యాన్ని శోధించాలి సత్యం శోధించాలని కనుక సత్యం కోసం అది శాస్త్రీయంగా సత్యాన్ని శోధించాలని ఆలోచన చేసినవాడు వాడు మహాత్మా జ్యోతిరావు ఆ శోధన మొదలుపెట్టి తన ఇంటి నుంచి మొదలు పెట్టాడు ఉపన్యాసం చెప్పడం సులభమే కానీ ఆచరించడం కష్టం ఈ దేశంలో మార్పు రావాలంటే భగత్ సింగ్లు ఉంటారు చాలా మంది అన్యాయం జరుగుతుంటే అప్ప నక్సలైట్ వస్తే బాగుంటారు ఇప్పుడు అని అనిపిస్తుంది కానీ ఆ నక్సల ఎప్పుడు ఆ భగత్ సింగ్ మన ఇంట్లో పాత్ర పుట్టకూడదు అనుకునే సమాజం కనుక సావిత్రిబాయి పూలే మహాత్మాజ్యోతిరావు పూలే లాంటి వారు ఉండాలి అనే ఆశ ఉంటుంది కానీ మన ఇంట్లో పుట్టకూడదు ఎవరో చేయాలి అనే అందుకే ఆయన తన నుంచి రుచి మొదలుపెట్టాడు తన భార్యని ఎడ్యుకేట్ చేశాడు స్కూల్ పెట్టాడు పద్దెనిమిది వందల నలభై అంటే ఈ ప్రపంచంలో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వచ్చిన కాలం కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వచ్చిన కాలంలో ఈ దేశంలో స్త్రీలకి విద్య భావాలకు ఒక పాఠశాల నెలకొల్పిన సంవత్సరం కూడా ఆ పాఠశాల నెలకొల్పడం మూలంగా ఇవాళ ఇంతమంది మా చెల్లెల్లో సాంస్కృతిక సారథికి ఆమె నాయకురాలు అయ్యాయి బీసీ కమిషన్ లో ఆమె నాయకురాలు ఇంకా చాలా మంది నాయకురాలు అయ్యాడు ఆనాడు ఆ పాఠశాల ఆ గుణాది ఆ విత్తనం లేకపోతే ఇంత కాదు సో వాళ్ళు ఏటికి ఏటికి ఎదురెందుకు పనిచేశారు అయితే దీనికి అంత జ్ఞానమే ముఖ్యం సత్యాన్ని శోధించే క్రమంలో జ్ఞానం వస్తూ ఆ జ్ఞానం రావడానికి అందరి పిల్లల చిన్న చిన్నపిల్ల సావిత్రిబాయి పూలే సావిత్రి ఇలా నడుచుకుంటూ వెళ్తుందట ఆరు సంవత్సరాల వయసులో ఏడు సంవత్సరాల వయసులో సమాజంలో అంత చిన్న అమ్మాయి ఇంట్లో వెళుతూ ఉంటే ఒక చెట్టు కింద ఒక పది మంది కలిసి పాట పాడుతున్నారు ఈ అమ్మాయి సడన్ గా నిలబడిపోయింది ఆ పాట వింటూ ఉంది వింటూ ఉంటే పాట చెబుతున్న ఒక వ్యక్తి ఈ దృష్టి సాధించాడు పాట మొత్తం అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చాడు ఒక పుస్తకం అమ్మాయి చేతిలో పెట్టాడు పెట్టి ఒక మాట చెప్పాడు ఈ నీ చేతు ఏముంది అంటే మెచ్చి ఉంది నీవు నడుచుకుంటూ తిన బిడ్డ చేతులు పట్టుకొని ఇంటికి వెళ్ళి తిన నువ్వు నడుచుకుంటూ తినుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నీ కాన్సన్ట్రేషన్ తినేదాని మీద ఉంటుంది కనుక రోడ్డు మీద ఏమైనా తౌలొచ్చు కింద దెబ్బ తలుతుంది అని పుస్తకాన్ని చేతిలో పెట్టి పంపించాడు అంత దూరం నుంచి వాళ్ళ నాన్న చూస్తున్నాడు ఇక్కడ ఏం జరుగుతుంది ఇంటికి రాగానే వాళ్ళ నాన్న ఫస్ట్ ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకొని ఆ పుస్తకం చూసి విసిరి కొట్టాడు మన సమాజం ఎట్లుందంటే పుస్తకాన్ని ఇది ఏ సమాజమో సావిత్రి తండ్రి సమాజమే తండ్రి నేను బ్రాహ్మడు కాదు తన తండ్రి ఆ పుస్తకాన్ని చూసి విసిరి కొట్టాడు కానీ ఆ బిడ్డ పుస్తకం కోసం పట్టుబట్టి ఆ పుస్తకం కోసం పట్టుబట్టేది చదవచ్చు పట్టుబట్టలే మా నాన్న ఎందుకు విసిరి కొట్టాడు ఈ పుస్తకాన్ని అని తల్లి పుస్తకం తెచ్చిచ్చిన తర్వాత ఆ పుస్తకాన్ని దాచిపెట్టుకొని పెళ్ళైనాక వెళ్ళింది కదా తొమ్మిదేళ్ళ వయసులో పెళ్ళైనాక వెళ్ళిపోయింది కదా అప్పటికే భర్త కొద్ది చదువుకుని వదిలేశాడు చదువు మధ్యలో తన భర్త చదువు వదిలేయడానికి కూడా సమాజమే కారణం గోవిందరావు మహాత్మా జ్యోతిరావు తండ్రి ఇరవై ఎకరాల భూస్వామి పూలు పండించేవాడు కూరగాయలు పండించేవాడు ఈ పూలను ఎవరు పంపించేవాడు తెలుసా పెద్ద వ్యాపారే ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సమస్తల అంతాపుర కాంతలకి పూలని పంపించేవాడు అంత వ్యాపారం ఆయన దగ్గర ఒక బ్రాహ్మణుడు గుమస్త పనిచేసేవాడు గోవిందరావు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఈ కూలీలు చదివిస్తుంటే బ్రాహ్మడు అంటే ఒకవేళ కూలీ చదువుకున్న తర్వాత లెక్కలు రాయటం అన్నీ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎగ్జాక్ట్లీ నా ఉద్యోగం పోతుంది అనుకున్నాడు అనుకోని గోవిందరావు చెప్పినట్టే నీ కొడుకు చదువుకుంటే నీ మాట వినడు చదువుకుంటే ఇంగ్లీష్ అమ్మాయిలను ప్రేమిస్తారు చదువుకుంటే వదిలేసి వెళ్ళిపోతారు కుటుంబాన్ని వ్యవసాయం చేయరు అని వాళ్ళ నాన్నకు చెప్పి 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 చదువు అనిపించారు దొరలు మనం చదువుకుంటుంటే ఎట్లా చేస్తారు మన మన అమ్మ నాన్న మీద ఒత్తిడి పెడతారు ఫస్ట్ అదే జరిగింది అట్లాంటి మార్గం జ్యోతిరావు పోలే కొద్దిగా చదువుకున్న వాడు తర్వాత ఒక క్రైస్తవ చర్చిలో ఉండే ఒక ఆమె ఆయన దక్కి తీసి ఇంగ్లీష్ నేర్పించింది ప్రపంచం అర్థమైంది కూలే తనకు అర్థమైన ప్రపంచాన్ని తన దగ్గర ఉంచుకోవాలి భార్య ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు చూశాడు ఆమె పుస్తకం నిప్పేస్తూ ఉంది ఇట్లా ఎప్పుడు పుస్తకము ఆరేమో వయసులో తన చేతిలోకి వచ్చిన పుస్తకం నిప్పేస్తూ ఉంటే ఒకరోజు చూశాడు నీకు చదువు అడిగాడు రాదు అన్న మరి ఏం చూస్తున్నావు ఎట్లా చదువుతున్నావు చదవటం లేదు ఇందులో బొమ్మ చూస్తున్నామని చిన్నపిల్లలు బొమ్మలు చూస్తారు కదా నీకు చదువుకోవడం ఇష్టమా అని అడిగాడు ఆ ఇష్టం పంట పొలంలో ఒక వేప చెట్టు కిందను ఇంకో చెట్టు కింద కూర్చోబెట్టి కొత్త స్థమానం పనిచేసి మధ్యలో అన్నం తిన్నప్పుడు గంట రెండు గంటలు చదువు చెప్పడం తర్వాత నేర్పించారు తర్వాత కొద్దిగా నేర్పించారు చిన్న చిన్న లెక్కలు అంత పరిమితమైన విద్యని భర్త ద్వారా నేర్చుకున్నామే తన దగ్గరనే ఉండకుండా ఈ సమాజానికి అందించాలని ఇతర అమ్మాయిలకి చదువు చెప్పాలని ఇక్కడ ఎస్సీ అమ్మాయిలకు చదువు చెప్పాలని బీసీ అమ్మాయిలను చదువు చెప్పాలని అమ్మాయిలకి చదువు చెప్పాలి ఆ అమ్మాయిలు కావచ్చు కానీ ఊరు ఊరంతా ఒక స్త్రీ ఒక ఆడని మన శాస్త్రంలో స్త్రీ చదువుకున్న స్త్రీ ఇంట్లో ఉంటే అన్నం వడ్డిస్తే వడ్డించిన అన్నం భర్త ప్లేట్ లో వడ్డించిన అన్నం ఆమె చదువుకున్న స్త్రీ అయితే అది గురువులుగా మారిపోతుందని రాశి మన శాస్త్రం మీరు రెఫరెన్స్ చూసుకోవచ్చు రాశారు భారతదేశంలోనే రాశారు చదువుకున్న స్త్రీని పెళ్లి చేసుకున్నవాడు స్వర్గానికి ఊర్వశీ రంబాక తిలోత్తమ్మ దగ్గరికి వెళ్ళరు ఎక్కడికి వెళ్తారట చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నరకానికి వెళ్తారట ఇది అందుకే స్త్రీ స్త్రీ అక్కరి కనుక ఎప్పుడు భర్త తన చేతుల్లో పెట్టుకోవాలి పురుషుడు తన చేతుల్లో పెట్టుకోవాలని రాశారు ఆ పుస్తకం రాసిన చోట ఈ సమాజం ఒక స్త్రీ చదువు చెప్పుతూ ఉంటే చదువుకుంటే అంగీకరిస్తుందా అంగీకరించాలి ఎన్ని మీన దాడి చేశారు అయినా తండ్రి అడిగాడు నీకు ఇల్లు ముఖ్యమా బడి ముఖ్యమా అంటే నాకు బడే ముఖ్యం ఇంట్లోకి వెళ్ళి ఒక పెట్టె తీసుకొని రెండు గతల బట్టలు పెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చారు వాటి బట్టలు ఇంకా సమాజం కోసం వచ్చారు అందుకే ఈనాటి సమాజంలో మనం సావిత్రి బాయ్ పూర్తి చేసుకున్నాం సావిత్రిబాయి అయినా భారతదేశంలో రాజా రామ్మోహన్ రాయ్ గొప్ప సంఘ సంస్కర్త అవునో కాదు నాకు తెలియదు కానీ రాజా రామ్మోహన్ రాయ్ కన్నా గొప్ప సామాజిక విప్లవం తీసుకొచ్చిన ఆయన మా పాఠాల నుంచి రాలేదు మనమంతరం మీరు కాదు అంటే మేము కానీ సార్ కానీ మా ముందు చదువుతున్న సార్ కానీ రాజా రామా రాయ్ గురించి ఐదారు తర్వాత నుండి పరిచయం అవుతారు కానీ మహాత్మాగాంధీరావు కూలి గురించి మన పరిచయం కాలేదు సరోజిన నాయుడు గురించి సెంటర్స్ అనే పాఠం రాసినటువంటి ఆమె ఎప్పుడో పరిచయం అయింది కానీ సావిత్రిబాయి పూలే పరిచయం కాలేదు మొన్న మొన్న పుట్టిన వాళ్ళంతా పరిచయం ఇందిరాగాంధీ ఎప్పుడో పరిచయం అయింది కానీ సావిత్రి పరిచయం కాదు పరిచయం కాలే అంబేద్కర్ రాలే అందుకే వాళ్ళ సమాజమే వాళ్ళని తీసుకొచ్చింది తీసుకొచ్చింది సిలబస్ లోకి తీసుకొచ్చింది సమాజంలోకి తీసుకొచ్చింది మనందరికీ పోరాటం ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే వాళ్ళ ఆశయాలని ఎట్లా నిర్వహించాలి మనం అందున్న తక్షణ కర్తవ్యం ప్రతి విషయ మిత్రుల మీరు కూర్చున్న వాళ్ళు నా విద్యార్థుల వేదిక మీద ఉన్న వాళ్ళు చెప్పట్లేదు పెద్దవాళ్ళు కానీ మీకు చెప్తున్నా ఇంత సభ నిర్వహిస్తున్నారు క్రమశిక్షణ సభ నిర్వహించాలి క్రమశిక్షణ వచ్చామంటే అందరూ కూర్చోవాలి సైలెన్స్ కూర్చోవాలి మాట్లాడే వాళ్ళకి అండ్రెస్ ఉండకూడదు వక్తని ఇద్దరం ముందే ముందు చేసుకోవాలి ఆ ముగ్గురే వేదిక మీద ఉండాలి నలుగురే వేదిక మీద ఉండాలి వాళ్ళు కాలేజీ ప్రిన్సిపాల్ వచ్చినా వైద్యాల వచ్చిన కిందనే కూర్చోవాలి క్రమశిక్షణ అంటే క్రమశిక్షణ నేర్చుకోవాలి మేము నేర్చుకోవడం కోసం చెప్తున్నాం మనం ఏమనుకుంటాం అంటే అందరూ అందరిని సాటిస్ఫై చేయాలని చెయ్యాలి కంటెంట్ ముఖ్యం కంటెంట్ ముఖ్యం ఫామ్ ముఖ్యం కాదు మనకి మీరు ఆర్ఎస్ఎస్ లో మీటింగ్ ఉందో అంటే ఎప్పుడన్నా నేను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తా కానీ వాళ్ళ క్రమశిక్షణ ఒక్కడే మీరు ఉంటాడు మూడు గంటల సభని నడిచినా సరే వాళ్ళు కిందనే కూర్చుంటే ఒక్కడు కూడా కలుగు అప్పుడే కదా కదా ఏదైనా మాకు జరిగింది పంతొమ్మిది ఇరవై నిర్ణయకులు ఆర్ఎస్ఎస్ ఏర్పడింది రెండు వేల పద్నాలుగు సరికి దేశాన్ని చరిత్ర తీసుకున్నారు

అంత కష్టపడి చదువుకొని మాటలు వచ్చారు మా పిల్లలకి క్లాసులకు రెండు రోజు నేను ప్రోడ్ చేస్తున్నాను నేను క్లాసుల పెళ్ళి చూస్తే ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు సార్ నలభై మంది ఇట్టే మీకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచించండి ఎక్కడి నుంచి వస్తుంది ఎవరితో యుద్ధం చేస్తున్నాం మనం పది శాతం వాళ్ళతో యుద్ధం చేస్తున్నాం తొంభై శాతం వాళ్ళు కానీ పది వాడి చేతిలో మనం మెదడు వాళ్ళ చేతిలో ఉంది వారిని ఓడించడం వారికి అంత ఈజీ కాదు నేను అనుకుంటున్నారు మన ఇంత జనాలు ఉంది ఓట్లు మన చేతిలో ఉన్నాయి అందరికీ చైతన్యం వచ్చింది ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరి చైతన్యం వచ్చింది ఎందుకు మనం గెలుస్తారేమో ఆలోచించండి ఎందుకు గెలవండి కంపెనీలు అందరు ఎవరి చేతిలో ఉన్నాయి అందుకే మనం జ్ఞాన యుద్ధం చేయవలసిన అవసరం ఉంది సమాజాన్ని చైతన్యం చేయాలంటే మొట్టమొదలు మనం జ్ఞానం ఉండాలి సమాజానికి జ్ఞానాన్ని వాళ్ళు జ్ఞానంతో యుద్ధం చేశారు లేకపోతే వాళ్ళని అర్థించే వాళ్ళ సావిత్రి పూలే అంబేద్కర్కి ఒక పునాదిగా తయారు చేసి తర్వాత అంబేద్కర్ ఈ దేశాన్ని ఆధునిక సమాజం వైపు మరలించారు అందుకే దయచేసి మీరు పరిశోధన చేసినా మీరు పీజీ చేసినా లేదా ఇంకో చదువులో ఉన్న ఏదైనా సరే సీరియస్ గా చదవండి రెఫరెన్స్ పుస్తకాలు చదవండి పరీక్షల కోసం చదవకండి పట్టాల కోసం చదవకండి పట్టాలు మన జీవితాన్ని మార్చవు మార్చవు సార్ పెద్ద సార్ చెప్తాడు వినండి పట్టాలు మన జీవితాన్ని మార్చవు కేవలం నీ మార్పులు నీ జీవితాన్ని మార్చవు నీకు నాలెడ్జ్ ఉంటేనే జాబ్ ప్రైవేట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి నాకు తొంభై శాతం మార్పులు వచ్చాయి ఉస్మాన్ యూనివర్సిటీ చదువుకున్నట్టే ఫస్ట్ అది పక్కన పెట్టాడు ప్రైవేట్ కంపెనీ ఏమడుగుతాడు రీడ్ రైట్ స్పీక్ నేను ఎంత బాగా రాస్తావు నేను ఎంత బాగా మాట్లాడతావు నేను ఎంత బాగా చదువుతావు అనేది వాడి కోసం వాడి పని కావాలి అక్కడ కనుక ఆ స్కిల్స్ తెలుసుకోవాలంటే జ్ఞానమే ముఖ్యం ఆ జ్ఞానం కోసం మీరు ప్రయత్నం చేస్తారని నేను లేట్గానే వచ్చాను కానీ ఇప్పుడు మా విసి గారి దగ్గర ఒక బీపీ ప్రజెంటేషన్ చేయాలి ప్రిన్సిపాల్స్ అందరికీ ఈ న్యాక్ అనేది ఒకటి ఉన్నది న్యాక్ గుర్తింపు ఏ ప్లేస్ రావాలి మన ఏమో రాకపోతే మీ సర్టిఫికేట్ ఏ ప్రాధాన్యత ఉండదు అందుకే ఇప్పుడు అటు వెళ్ళాలి కనుక దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి పెద్దవాళ్ళ రిక్వెస్ట్ చేసేవాళ్ళు